మీరు చూస్తున్నది పారిజాతం పూల చెట్టు. పారిజాతం పూల చెట్టును ఇళ్లలో పెంచుకుంటాము. ఆకులు లేతగా ఉన్నప్పుడు లేత ఆకుపచ్చ రంగులో, కొంచెం పెరిగిన తర్వాత ముదురు ఆకుపచ్చ రంగులో ఉంటాయి. పువ్వులు చాలా ఆకర్షణీయంగా తెల్లటి తల, ఆరెంజ్ రంగు తొడిమె కలిగి ఉంటుంది. మీరు ఇక్కడ చెట్టుపై గమనించవచ్చు. ఇది రాత్రిపూట మాత్రమే పువ్వులనిచ్చేటువంటి చెట్టు. ఈ పూలు రాత్రిపూట విచ్చుకుంటాయి. మొగ్గలను, చెట్టు మీద అక్కడక్కడున్న పువ్వులను చూడవచ్చు. ఈ చెట్టు యొక్క ప్రత్యేకత ఏంటంటే ఏ పూలైనా తెంచి దేవునికి పూజకు వాడతాము. పారిజాతం పూలను రాలిన పూలను ఏరి దైవ పూజకు ఉపయోగించడం జరుగుతుంది. ఆకులు, మొగ్గలు, పువ్వులు, కాయలు కూడా ఉంటాయి. విత్తనం ద్వారా పెంచవచ్చు. అదేవిధంగా మొక్క కటింగ్ ద్వారా కూడా ఈ పారిజాతం మొక్కను పెంచడం చేస్తూ ఉంటాము. పారిజాతం చెట్టు వైద్యపరంగా కూడా అనేక రకాలుగా ఉపయోగపడుతుందని చెబుతుంటారు. ఆకుల యొక్క పేస్ట్ను కీళ్లకు పూతగా ఉపయోగించి ఉపశమనం పొందడం జరుగుతుందని తెలియజేస్తుంటారు. మీరు పూలను చూడవచ్చు, చాలా అందంగా ఉంటాయి. అదేవిధంగా రాత్రి పూస్తాయి కాబట్టి ఇళ్లలో పెంచుకున్నప్పుడు ఇంటి ప్రాంతం అంతా సువాసనాభరితంగా ఉంటుంది. ఇళ్లలో పెంచుకోవడానికి అనుకూలమైన చెట్టు.